Hi friends, welcome to my channel. ఈరోజు నేను చాలా సింపుల్ గా అరటికాయ బజ్జీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి అరటికాయలు, శనగపిండి, బియ్యం పిండి, వంట సోడా, వాము, కారం, సాల్ట్. మనం ముందుగా పిండి కలుపుకుందాము. శనగపిండి ఒక గిన్నెలో వేసుకుని బియ్యం పిండి కూడా వేసుకుని 2 స్పూన్లు, ఒక హాఫ్ స్పూన్ వంట సోడా, కొంచెం వాము, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ కారం వేసి కలుపుకుందాం. అన్నీ ఇలా మిక్స్ చేసుకుని మనం ఇప్పుడు నీళ్ళు వేసి కలుపుకుందాం. మరీ పలుచగా కాకుండా కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు అరటికాయలు చెక్కుకుందాం. అరటికాయ అయితే ఇలా చెక్కుకొని ఇప్పుడు కట్ చేసుకుందాం. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. నేనైతే ఇలా కోసుకున్నాను నాకు నచ్చిన విధంగా. ఇప్పుడు మనం ఒక గ్లాస్ తీసుకుని దాంట్లో పిండి వేసుకుందాం, కలిపిన పిండి. మనం స్టవ్ పై కడా పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఫ్రై తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం అరటికాయ బజ్జీ వేసుకుందాం. ఇది పిండిలో ఇలాగా అరటికాయ ముక్కను ముంచుకుని స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తిప్పుకోవాలి.
అరటికాయ బజ్జీలు అయితే వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకుందాం మనం. అరటికాయ బజ్జీ అయితే ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇలాగ వెరైటీగా ఇలాగ చేసి పెడితే ఈవినింగ్ టైం పిల్లలు స్నాక్స్ కింద టమాటా సాస్తో చక్కగా తింటారు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.